సర్వశక్తిమంతుడు ప్రేమమయుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము ఆత్మానుసారముగా నడుచుకొనుడి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. ఆత్మను పొందుకోవటం ఎలా అని గనక ఆలోచన చేస్తే అపోస్తల కార్యం, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందును. కాబట్టి మొట్టమొదటిగా దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలంటే మనం చేయవలసినటువంటి పని మారు మనసు పొందాలి. అనగా మన యొక్క పాప జీవితము వదిలిపెట్టాలి, ప్రాచీన స్వభావం వదిలిపెట్టాలి, దురాశలు వదిలిపెట్టాలి. ఇంకా చెప్పాలంటే మన ప్రతి ప్రవర్తన కూడా మార్పు చెందాలి. అనగా ఒకవేళ ఇదివరకే మోసం చేస్తూ, అబద్ధాలాడుతూ, ఇహలోక సంబంధమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, అనగా మారు మనసు పొందిన తర్వాత ఈ యొక్క పాత స్వభావం అంతా కూడా తీసివేసుకొని ఒక నూతన వ్యక్తిగా మార్చబడాలి. మార్చబడినటువంటి మనము పూర్వకాలంలో చేసినటువంటి ప్రతి అవిధేయమైనటువంటి క్రియలను బట్టి, అవిధేయమైనటువంటి మాటలను బట్టి, అవిధేయమైనటువంటి ప్రవర్తనను బట్టి వచ్చినటువంటి పాపాన్ని నిమిత్తమై క్షమాపణ పొందాలి. అనగా క్రీస్తు నామంలో మనము బాప్తిసం పొందాలి. అనగా క్రీస్తుని నేను స్వంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను. క్రీస్తు ఏ విధంగా అయితే సమాధిలో ఉంచబడ్డాడో అలాగా నా ప్రతి అవిధేయత కూడా నీటిలో ముంచబడుతుంది. క్రీస్తు ఏ విధంగా అయితే లేపబడ్డాడో అలాగే నేను ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా నేను మార్చబడతాను. నా ప్రతి పాపము కూడా ఆయన నామంలో క్షమించబడుతుంది. ఆయన చిందించినటువంటి రక్తము ద్వారా నాకు క్షమాపణ కలుగుతుంది అని ఎవరైతే విశ్వసించి ఆయన నామంలో సమస్త జనుల ఎదుట బాప్తిసం తీసుకుంటారో అప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో వచ్చి నివసిస్తుంది. ఇది ఏ కొందరకు చేసినటువంటి వాగ్దానం కాదు, కానీ ఈ వాగ్దానము మనకు, మన పిల్లలకు, దూరస్తులందరికీ, ఎవరైతే క్రీస్తు నామాన్ని విశ్వసించకుండా పాత జీవితంలో జీవించారో వారికి కూడా ఈ యొక్క పరిశుద్ధాత్మను ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనము దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలంటే తప్పనిసరిగా మనం మారు మనసు పొందాలి, ఆయన నామంలో బాప్తిసం పొందాలి. అప్పుడే మన యొక్క జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో బాప్తిసం పొందినప్పుడు కూడా ఆత్మ పావురము వలె వచ్చి ఆయనతో సహవాసం చేసినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఎవరైతే ఈ విధంగా బాప్తిసం పొంది ఆయన నామంలో మారు మనసు పొంది ఉంటారో వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తాడు. వచ్చినటువంటి ఆ దేవుడు చేసేటువంటి గొప్ప కార్యం ఏంటంటే ఇహలోక సంబంధమైనటువంటి జీవితాన్ని వారిలో చంపివేస్తాడు. ఒక నూతనమైనటువంటి జీవాన్ని, జీవితాన్ని వారికిస్తాడు. ఎవరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకుంటారో వారు ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిస్తారు. వారిలో ఇహలోక సంబంధమైన, శరీర సంబంధమైనటువంటి విషయాల మీద వారు దృష్టి పెట్టరు. వారు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క ప్రేమ, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము అనేటువంటి విషయాల మీద దృష్టి పెడతారు. వారి ముందు ఎల్లప్పుడూ కూడా నిత్య రాజ్యాన్ని మేము ఏ విధంగా పొందుకోవాలి అనేటువంటి ఆలోచనతోనే వారు కొనసాగుతారు. అయితే ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను అంగీకరించబడతారు. అంతేకాకుండా దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపింపబడతారో వారి యొక్క జీవితము జీవాన్ని, సమాధానాన్ని కలుగ చేస్తుంది. ఎవరైతే దేవుని యొక్క ఆత్మను పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటారో వారు దేవునికి చెందిన వారు కారు అని అంటారు. కాబట్టి ఆత్మానుసారమైనటువంటి మనస్సు మనలను దేవుని యొక్క జీవములో నివసించడానికి, దేవుని యొక్క సమాధానం పొందుకోవడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆయన యొక్క కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని ఉంచుతుంది. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేద్దాం. ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నామా, లేదంటే లోకానుసారమైనటువంటి, శరీరానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నామా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవితం ఆయన నిత్య రాజ్యానికి వారసులు అవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవించేవారు నైనా మీకు చెందిన వారిని సెలవిచ్చానైనా వారి జీవితంలో సమాధానము, జీవాన్ని కలుగ చేస్తానన్నావు. నా కుమారులుగా, కుమార్తెలుగా వారిని పిలుస్తానన్నావు ప్రభా. కాబట్టి మేము ఇహలోక సంబంధమైనటువంటి జీవితం కాకుండా ఆత్మానుసారమైన జీవితం జీవించే వారికి మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.